సంగారెడ్డి మదీనాగూడ జాతీయ రహదారి విస్తీర్ణలో ఇండ్లు, స్థలాలు కోల్పోతున్న కంది గ్రామ నిర్వాసితులతో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సమావేశం. ఈ అంశం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదు, ఉంటే సీఎంతో మాట్లాడేవాణ్ణి. ఇది ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ఎంపీల పరిధిలో ఉంది. మీరు నా దగ్గరికి వచ్చారు కాబట్టి నేషనల్ హైవే అధికారులను మీ దగ్గరికి తీసుకుని వచ్చాను. 1956లో ల్యాండ్ యాక్ట్ వచ్చింది. అంతకు ముందు నుండే ఇక్కడ ఇండ్లు, స్థలాలు ఉన్నాయి. 100 ఏళ్ల క్రితం నుండే కంది గ్రామంలో రోడ్డుకి ఇరువైపులా పొజిషన్లో ఉన్నారు. వారికి మంచి పరిహారం ఇవ్వాలని నేషనల్ హైవే అధికారులకు జగ్గారెడ్డి సూచన. కంది గ్రామస్తులకు నష్టపరిహారం విషయంపై వారికి అనుకూలంగా మానవతా దృక్పథంతో వ్యవహరించి న్యాయం చేయాలని మీడియా ద్వారా కలెక్టర్ని కోరిన జగ్గారెడ్డి.
మీ కాగితాలు షో చేయండి. అందరూ ఒక్కొక్క సెట్ కూడా ఎంఆర్ఓకి ఇచ్చేసేయండి.
ఇస్తామని, ఇస్తాం, ఇస్తాం.
ఆయన వచ్చినప్పుడు ఇవ్వండి. ఆయన ఫైల్ చేస్తాడు, వినండి, ఫైల్ చేస్తాడు. మీరు రాపించుకోండి అలా. మీ అభిప్రాయాలు కూడా అందరూ మీరు రాసుకోండి, అందరి అభిప్రాయాలు కూడా.
మా ఆర్ఐని GP1.
మీ ఆర్ఐ కూడా అందరూ కూడా పంపండి.
GP1, VR1, RI.
ఆ పని చేయండి అంతా. ఓకేనా? ఇంకో పాయింట్గా ఇలా నాకు అది వద్దుగా.
మీరు సర్వే చేస్తారు.
నా పాయింట్ రికార్డ్ చేసుకోండి. 56 తర్వాత యాక్ట్ వచ్చింది. బిఫోర్ 56 కంటే ముందే వీళ్ళందరూ ఈ ప్రాంతంలో ఇండ్లు కట్టుకుని గుడిసెలు వేసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, పొజిషన్లో ఉన్నారు. ఇదంతా అడవి ఉండే పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. యాక్ట్ కంటే ముందు ఉన్నటువంటి వాళ్ళకు నష్టపరిహారం కొరకు ఈ మీటింగ్.
1956లో.
ఏముంటుంది రోడ్ వైడింగ్లా ఇంతకుముందు కూడా చెప్పి ఎవరికైనా తీయాల్సిందే. నా సుడి లీడర్ ఉంటే స్వచ్ఛందంగా తీసుకోవాలి, నేను కొట్లాడుతాను, తేడా అంతే. నేను ఎందుకు కొట్లాడా? నేను ఎందుకు కొట్లాడా? వాడు అంటాడు, అరే నువ్వే లీడర్ ఉన్నావు, నువ్వే కొట్లాడితే ఎట్లా రాను వాడంటాడు. అన్నాడు, ఎవడన్నా అంటాడు కదా. నువ్వు అడగవచ్చు. ఎక్కడి దాకా అడగాలి? నీకు ఏ జాగా పోతుంది, ఏమి పోతే ఏంది కావాలి, ఆ దాని మీద మాట్లాడుతున్నాను. మీరు కూడా పేపర్ మీద ఎక్కియండి సార్. ఇది ప్రతి మీద డిస్కస్ ఇక్కడ క్లోజ్ చేసుకోండి. ఎందుకంటే ఇక మీరు మూమెంట్లోకి వెళ్ళిపోతుంది. ఓకే, ఎంఆర్ఓ ఉన్నాడు, కలెక్టర్ గారికి ఆయన అన్ని రిపోర్ట్ ఇచ్చుకుంటాడు, ఆర్డీఓ చెప్తాడు, వాళ్ళు ఇచ్చుకుంటారు.
అదే సార్, ఇప్పుడు
దాని మీద ఫస్ట్ మీద ఒడగొట్టు, మీద అయినాక వాళ్ళ జోలికి వస్తారు. బిఫోర్ యాక్ట్ రాకముందు ఉన్న భూములు వీళ్ళందరూ ఇక్కడ దాని ఓనర్స్ వీళ్ళందరూ. ఓకే, 100 ఏళ్ళు కాదు. యాక్ట్లో ఏముంది ఎంఆర్ఓ సార్ చెప్పండి. ఎన్ని ఏళ్ళు ఉంటే హక్కుదారుడు అవుతాడు మీకు చెప్పండి. అసైన్మెంట్ భూమి వదిలేండి. మరి ఇది ఎన్ని ఏళ్ళు ఉంది తెలుసా? ఇది ఇక్కడ 100 ఏళ్ళు ఉన్నారు ఇక్కడ.
కాదు సార్, మేము 70 ఏళ్ళ నుంచి ఉంటున్నాం.
25 వరకు మేము రైట్, మాది 200 ఫీట్లు అని చెప్పి ఆ కన్స్ట్రక్షన్ ప్లాన్ ఇక్కడ కొత్త కన్స్ట్రక్షన్ ఎంత చేయబట్టి
సార్ 200 ఫీట్లు కూడా.
రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నారు, ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్ ఇప్పుడు కొత్త రోడ్ వేస్తున్నారు. ఈ రోడ్ అవసరము, రోడ్ అందరు ఆహ్వానిస్తున్నారు, అది వేరు సబ్జెక్ట్గా. వీళ్ళందరూ అడ్డబండికి రాలేదు. ఇప్పుడు వాళ్ళ నష్టాన్ని ఎట్లా భర్తీ చేసుకోవాలని వాళ్ళు వచ్చింది. విన్నారా? మీరు టోటల్ పేపర్ రూల్ చెప్తే కాదు, నాకు రూల్ చెప్పకండి.
పేపర్ రూల్ చెప్పేది
ఇక నేను నా పాయింట్కి జవాబు చెప్పాలి, నా పాయింట్కి జవాబు చెప్పాలి. పాయింట్ ఏంది?
అదే అన్నాడు. ఈ సంవత్సరంలో ఒక రాయల్టీ షీట్ ఒక యాక్ట్లో ఇది పెట్టి నోటిఫై అయిన తర్వాత 50 సంవత్సరాలు 70 సంవత్సరాల తర్వాత ఫలానా నాది అని వస్తే ఎక్కడన్నా క్రియేట్ అవుతుందా గవర్నమెంట్ మున్సిపల్ రెగ్యులేషన్? ఈ నేషనల్ హైవే 1956లో 200 ఫీట్
నా పాయింట్ వినండి. ఇప్పుడు ఈ భూమి ఇప్పుడు ఆడ ఒక భూమి వీళ్ళేదో క్లెయిమ్ చేస్తున్నారు, ఈయన డాక్యుమెంట్ ఉందా?
56లో
నీతో ఈయన డాక్యుమెంట్ పరంగా నువ్వు పట్టా డాక్యుమెంట్ కదా, ఈయన జస్టిఫికేషన్
పక్కా డాక్యుమెంట్ ఏ సంవత్సరంలో సర్వే జరిగిందా ఈ మనండి? ఆ సర్వే చేసినప్పుడు నేషనల్ హైవే పార్టీ ఉందో లేదో అడగమనండి. ఇప్పుడు మన
మీరు మీ నాలుగు పరిధిలో పోతుంది కరెక్టే. సరే, మీరు భూమి తీసుకుంటారు ఎట్లా? నేను అది కాదు సబ్జెక్ట్. వాళ్ళు పట్టాదారు, ఆయన పేరులో డాక్యుమెంట్ ఉంది, దానికి నష్టపరం అనేది తీయాలి కదా వాళ్ళు.
అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే ల్యాండ్ సర్వే చేసినప్పుడు ఒక రైట్ ఉంటుంది. నేను నేషనల్ హైవే పక్కన ఉన్నాను. నేషనల్ హైవే పక్కన ఉన్నప్పుడు నేషనల్ హైవే
సరే, నేను నాదొక పాయింట్ ఏంటంటే, ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది అది చెప్పండి.
1956 act sir, land acquisition act అంటే
ఏది? ఇది 1956. వీళ్ళంతా
కలెక్టర్ మాత్రం రిపోర్ట్ చేసి మీకు నష్టపరిహారం చేపిస్తా సార్.
లే మీరు అట్లా కాదు, మీరు ఈరోజు రాసుకునే ఉన్నాయో మీ సర్వేయర్, మీ డిపార్ట్మెంట్లో ఎవరు ఉన్నారు?
సార్
మా సర్వే
ఇప్పుడు వీళ్ళ సర్వేరు, మీ సర్వేరు, మీరు ఎంతమంది అయితే రాసుకున్నారో, కొందరు 12 మంది, కొందరు 6 మంది, కొందరు అంతమంది, కొందరు అంత అంత ఎవరైతే రాసుకున్నావో అందరి దగ్గర మీ ఇద్దరు సర్వేర్లు పోయి డీటెయిల్గా construction separate, open plot separate,
ఉంటారు సార్, కంబైన్ తప్పకుండా.
ఇవన్నీ క్లియర్గా పెట్టండి. కానీ మళ్ళీ కూడా కోసం ఏది ఆగదు, అది జరుగుతుంది, చేస్తారు.
అదే అందుకనే సార్
అది కాదు సబ్జెక్ట్. ఇక ఇది మీరు సర్వే చేపిస్తున్నారు, దీనికి సొల్యూషన్ వాళ్ళ దాంట్లో చెప్పండి.
వాళ్ళది కూడా ఎవరిదైనా ఇండివిజువల్ ఉంటే సర్వే చేస్తాం సార్. సర్వే చేసి నిజంగానే రికార్డు ఉంది, మెయింటైన్ చేసి మన రోడ్ చూస్తే కూడా తెలిసిపోతుంది సార్ అక్కడ కథ ఉందని.
పేపర్ బాగా చూడమంటావా నువ్వు అది చెప్పు.
సార్ అన్నీ ఉన్నాయి సార్, దాంతో ఏం ప్రాబ్లం లేదు.
నా మాట విను. మళ్ళీ నేను చెప్తున్నా, పేపర్ పరంగా ఉంటేనే మూవ్ అవుతుంది ఏదైనా. పేపర్ మీద లేకపోతే మూవ్ కాదు. ఇది మీది
ఇప్పుడు బాబు నువ్వే
ఇది ల్యాండ్ అక్విజిషన్ అయితే అదే కదా నువ్వు అనేది. అది ఇప్పుడు మీరు అనేది దాన్ని ఎట్లా చేస్తారు చెప్పండి వాళ్ళు.
ఇప్పుడు సార్ నేనే చెప్తాను కదా 100 ఫీట్లు ఉంది అని. ఇక్కడనే మన కందిలోనే ఆడిపోతే ఆ బ్లూ షర్ట్ పెట్టిన ఆయన ఆ రోడ్డు కూడా నాదే అంటున్నాడు. ఈ డిస్ప్యూట్స్ అన్ని ఇట్లా
అంటే దాంట్లో కొద్దిగా ఆయన ఇది మాట్లాడి సగం మంది మాట్లాడి గంట ఇళ్ళనే తిన్నారు. ఆయన పోతా నేను పోతా, కొద్దిగా కూర్చొని వచ్చే పంచాయతీ కాదు. విన్నారా? ఒక అధికారి ఇక్కడ కూర్చున్నాడు, మీరు ఎట్లా సమస్య పరిష్కరించుకోగలుగుతారు? నా దగ్గరకు వచ్చినందుకు నా వల్ల పని అయ్యింది, ఇది ఒక్కటేగా. నా దగ్గర ప్రధానమంత్రి దగ్గర పోయే కెపాసిటీ లేదు, మంత్రుల దగ్గర పోయే నాకు అది లేదు, ముఖ్యమంత్రి దగ్గర పోతే ముఖ్యమంత్రి చేతిలో ఇది లేదు. ఉన్నదా సార్ ఇది?
Central government fund.
నేను ఎక్కడ పోగలుగుతా? ముఖ్యమంత్రి గారి దగ్గర, రేవంత్ రెడ్డి దగ్గర పోగలుగుతా. అదేమో ఇదేమో ఆయన పరిధిలో లేదు. ఇది ఎవరి పరిధిలో ఉంది? ప్రధానమంత్రి, సెంట్రల్ మినిస్టర్ పరిధిలో ఉంది. దీనికి ఎవరు పోవాలి? పోతే ఎంపీ పోవాలి. వాస్తవంగా ఎంపీలకు రైట్స్ ఉన్నాయి. నేను మొన్న కూడా అందుకే మీకు అన్నా, ఎందుకంటే కొంత మీరు ఎంపీని కూడా కలవండి, ఆయన కూడా సపోర్ట్ తీసుకోండి. అది కూడా చెప్పిన మీ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ తీసుకోండి. నేను ఎట్లా అనఫీషియల్గా మీకు చేస్తా, ఆ చేసే పనే గిది కదా, నాతో కెపాసిటీ గిది. ఈ టైంని మీరు రెండు వర్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి మీరు ఒక 6 మంది, ఒక మీద ఒకటి, వీళ్ళు మీద ఒకటి, డ్యామేజ్ ఒకటి.
అవును.
కాబట్టి ఇది ఎట్లా ఈ అధికారికి చెప్తారు, ఆయన జవాబు ఏంటి? ఇప్పుడు మన కోట్ల వాదనలు చేసుకుంటూ కూర్చున్నాను, ఆయన జడ్జి కాదు, మీ పని కూడా అర్థమైంది కదా. మీరు అన్నది కరెక్ట్గా పేపర్ మీద ఎక్కియండి, ఎట్లా ఆయన చేస్తాడు అంతే కదా. ఇక సొల్యూషన్ మీద మాట్లాడుకోండి. ఇక
పని కావాలి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రామంలో.